ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు నిజం నిప్పు లాంటిది అని ఒక కథను మేము ముందుకు తీసుకుని ఎందుకు తీసుకొస్తున్నాను అంటే, భారతదేశంలో ప్రతి భారతీయుడు పల్లెటూరులో ఉన్నటువంటి రాజకీయాల పల్లెటూరులకు రాజకీయాలు తీసుకొచ్చి ఏ విధంగా ఒకరికొకరు గొడవలు పెట్టారు, ఒకరికొకరు పేద కొట్లాటలు పెట్టారు, ఏ విధంగా పేదవాళ్ళుగా మారుస్తున్నారు అనే క్రమంలో భాగంగా భారతదేశం అనేటువంటిది పంతొమ్మిది వందల నలభై ఏడుకు ముందు హిందువుల శాతం ఎంత, పంతొమ్మిది వందల ఎనభై నలభై ఏడులో చూడు నలభై ఏడు పంతొమ్మిది వందల యాభై ఏడు మధ్య కాలంలో హిందువుల శాతం తొంభై పైగా ఉండేది. రెండు వేల ఇరవై ఐదు నాటికి అధికారికంగా ఎనభై శాతం అని చెప్తున్నారు, కానీ రిజర్వేషన్ పొలాలు పోతాయని పంతొమ్మిది వందల డెబ్బై శాతమే ఉంటుంది. అదేవిధంగా ఉత్తరాది ప్రాంతంలో హిందువులు కష్టాలు పడి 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 ఆర్ఎస్ఎస్ యేసు హిందూ సంస్థల్లో చేరిపోయేసి కులాన్ని ఆ ఆచారాలుగా ఉపయోగించుకుంటుండడం వల్ల ఉత్తరాది రాష్ట్రాలు వేగ శరవేగంగా అభివృద్ధి చెందుతూ ఇతర మతాలు కూడా వాళ్ళతో కలిసిపోయేసే విధంగా కొంతమంది సరేలే, మిగిలిన వాళ్ళు కూడా ఇతర మతాలు కూడా ఈ విధంగా బీహార్ ఎలక్షన్లో చూసాం వాళ్ళతో ఏ విధంగా కలిసిపోతున్నారని. అంటే కాలక్రమేణా హిందువుల్లో ఉన్నటువంటి కుల వ్యవస్థ అనేటువంటి ఆచార వ్యవహారాలు వాళ్ళ ఆచారాలు వివాహ సంప్రదాయాలకు మాత్రమే పరిమితం చేసి నేను హిందువుని అనే భావంతో ఆర్ఎస్ఎస్లో చేరి హిందూ సంస్థలో చేరి భారతదేశం నాది, భారతీయులు మేము అనేటువంటి భావంతో ఉన్న ఉత్తరాది రాష్ట్రాలు. అయితే దక్షిణాదికి వద్దాం. దక్షిణాది రాష్ట్రాల్లో ఎంతమంది మతం మారారో ఎవరికి తెలియదు. మతం మారడమే కాదు, మతం మారిన వాళ్ళు కూడా ఆ సొంత వాళ్ళని ఏ విధంగా దూరం అయ్యి ఏ విధంగా వాళ్ళతో సపోర్ట్ చేసి హిందువులకు ఏ విధంగా ఇబ్బంది పెట్టి నష్టం కలిగించారో కూడా ఎవరికి తెలియని రహస్యాలనే ఉండవు. అయితే ఉత్తరా ఒక చిన్న ఉదాహరణ ఏంటంటే, ఉద్యోగులే ఉద్యోగులు జీతాలకు జీతాలకు తీసుకునే ఉద్యోగులే ఈరోజు కులం. ఈరోజు ఉద్యోగులే కుల వ్యవస్థ. ఎందుకంటే మేము ఏదో విధంగా డబ్బు సంపాదించుకోవాలనే భావంతో ఉద్యోగులే కులాల మధ్య, కులాల్లోని ఒక్కొక్క కులాల మధ్య ఏ విధంగా మాట్లాడుతున్నారో నేను విన్నాను కాబట్టి అన్నీ ఓరల్గానే జరుగుతాయి. నేను హిందువుగా ఉండాలనుకున్నాను కాబట్టి సంకల్పం చేసుకొని భగవద్గీత, రామాయణం, మహాభారతం ఇట్లా అనేక భగవత్ అనేక గ్రంథాలు చదివాను. భగవద్గీతను ఆరేడు సార్లు చదివినప్పటికీ అందులో సారాంశం ఏం చెప్తుంది? ఆర్థిక పరిస్థితిని ఆధారంగా కాకుండా నీ మనసుని ఆధారంగా చేసుకుని బతకము. ఆ మనసుని ఆధారంగా చేసుకుని ఏదైతే ఉందో అది బతికితే ఆర్థికంగా ఇరవై లక్షలు నేను వ్యక్తిగతంగా ఇరవై లక్షలు నేను నష్టపోయాను. నష్టపోయినాను అనకంటే ఇరవై లక్షలు నష్టం కలిగించారు. ఎవరు కలిగించారు? ఎవరు కలిగించారు? ఏ విధంగా కలిగించారంటే, పది లక్షలు మామూలుగా తిరుగుడు ఖర్చులు కాకుండా పది లక్షలు అసలు, పది లక్షలు వడ్డీ ఇరవై లక్షలు నష్టపోయినా నేను హిందువుగా ఉండాలనుకున్నాను. అదే నేను హిందువుగా ఉండకూడదు అనుకున్న వాళ్ళు, హిందువులకు మోసం చేయాలనుకున్న వాళ్ళు కోటి రూపాయలు. అయితే ఇంత భావం ఎందుకు వస్తుంది? ఇలాంటి పరిస్థితులు భారతదేశంలో ఎందుకు ఉన్నాయి? ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, భారత బంగ్లాదేశ్ ఒకప్పుడు ఏ విధంగా ఉండిందో ఇప్పుడు ఏ విధంగా ఉందో చూడండి. దీని వెనకాల ఎవరో కుట్రదారులు. బంగ్లాదేశీలు అంటే భారతీయులకి ఎంత అభిమానమో మీకు తెలుసు. అలాంటి బంగ్లాదేశ్లో ఈరోజు ఏమైంది? అదే పరిస్థితి భారతదేశంలో తీసుకురావాలనేటువంటి కొంతమంది కుట్రదారులు పాశ్చాత్య పాశ్చాత్యులు పోలిస్తే డబ్బులు తీసుకోవడం, మతం మార్పులకు గురే మతం మారి మతం మారి హిందువులుగా ఉండి సమస్యలను ఫేస్ చేసేలా చేయలేక మతం మారి. అయితే మతం మారితే ఏంది ప్రయోజనం అంటే అనుకోవచ్చు, హిందువుగా ఉన్న వ్యక్తికి ప్రతి పని రాజకీయంగా కావాల్సింది. రాజకీయ సపోర్ట్ లేనిది ఏ హిందూ కూడా కనీసం తనకు నష్టపోయిన డబ్బులు కూడా ఎంక్వైరీ విచారణ రాదు, నష్టపోయినా ధనం కూడా రాదు. అంటే హిందూగా బతకాలంటే చిన్నప్పటి నుంచి పుట్టినప్పటి నుంచి ఏం కావాలన్నా రాజకీయ ప్రయోజనం, రాజకీయ ప్రబలుపుడు కావాల్సింది. అదే ఇతర మతాల్లో పోయిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో తెలుసా? వాళ్ళ మత సంస్థల ఆధారంగా పనులు జరుగుతున్నాయి. వాళ్ళ మతాన్ని మతమే సపోర్ట్ చేస్తుంది. హిందూ మతంలో దక్షిణాది ప్రాంతంలో హిందూ మతానికి అన్యాయం జరిగితే ఎందుకు జరిగింది ఎంక్వైరీ చేయడం, నష్టపరిహారం కలిగించడం, ఎవరు నష్టం కలిగించారనే విధానం లేదు. కానీ వాళ్ళలో ఇతర మతాల్లో వాళ్ళే సపోర్ట్ చేస్తారు, మత సంస్థలే వాళ్ళ మతానికి సపోర్ట్ చేసుకుంటున్నారు కాబట్టి వాళ్ళకి రాజకీయ పలుకుబడి ఎప్పుడూ కానీ అవసరం పడదు. హిందువులకు పుట్టినప్పటి నుంచి రాజకీయ పలుకుబడి కావాలి. ఎందుకంటే ఒక హిందువు ఒక హిందువుని గౌరవించి తన కులాన్ని గౌరవించి నష్టపోయిన తర్వాత తర్వాత న్యాయం కోసం పోతే ఏమైంది? ప్రాంతాల మధ్య విభజించారు, తర్వాత తెగల మధ్య వైరు సృష్టించారు. ఉదాహరణకి ఒక తెగ వాళ్ళు మరో తెగని అన్యాయం ఎలా చేస్తారంటే, ఈ తెగలో ఉన్నటువంటి వంద మందిలో ఒక్కడినే టార్గెట్ చేస్తారు. ఒక్కడినే టార్గెట్ చేసి ఈ ఒక్కడికి తీరని అన్యాయం చేసి ఈ తొంభై తొమ్మిది శాతం మంది హిందువులు భయపడేటట్టు చేసి ధర్మం న్యాయం అడగకుండా చేశారు రైతులు. హిందువులే హిందువుల భూములు అమ్ముకున్నప్పుడు కొన్న వాళ్ళ మీద నిందేస్తారు. ఇప్పుడు ఉదాహరణకు ఒక స్త్రీ తన శీలాన్ని పోగొట్టుకుంటే దానికి కారకుడు పురుషుడు కూడా ఉంటుంది. పురుషుడిని వెరి వ్యభిచారి అన్నారు, స్త్రీని వ్యభిచారి అంటారు. హిందూ సంస్థల్లో ఉన్నటువంటి అది కూడా అదే. ఒక హిందూ సంస్థలకు సంబంధించిన భూములు కానీ సంస్థల భూములు అన్యాక్రాంతమయ్యేటట్టు చేస్తే చేసిన వాడిని ఏమనరు.
కొన్నవాడిని మాత్రమే అంటారు. వాడికి ఏం తెలుసు చట్టాలా? అందుకనే పంతొమ్మిది వందల నలభై ఏడు రాజ్యాంగాన్ని తర్వాత జరిగిన సవరణలన్నీ, జరిగి వచ్చిన జీవోలన్నీ, వచ్చిన సర్క్యులేషన్ ఒక పక్కన పెట్టి హిందువులకు జరిగిన అన్యాయాన్ని కనుక విచారించి న్యాయం చేయగలిగితే హిందూ మతం ముందుకుంటుంది. లేకపోతే హిందూ మతానికి బేటలు వాళ్తాయి. నలభై ఏడు ముందు ఏముండింది చట్టాలు? రాజకీయాల ఆధారంగా ఏ విధంగా హిందువులకు అన్యాయం జరిగింది, రాజకీయాల ఆధారంగా హిందువులు ఎందుకు చనిపోతున్నారు, ఎంతమంది. ఇప్పుడు ఉదాహరణకి గోవాకు పోయి చూడు, తెలుగు వాళ్ళే ఉండేదాడ. ఉద్యోగం పెద్ద తీసుకుపోయి వాళ్ళు ఏం పని చేస్తారో పోయి గోవాలో పోయి చూడండి. అందరూ శీలం కోసం ఎగబడుతున్నారు కానీ వాళ్ళ కష్టాలు సమస్యలు ఏమనేది ఎవరు తెలుసుకోరు. నేను సంవత్సరం రోజులు గోవాలో పనిచేస్తే అక్కడ జరిగే వాతావరణాన్ని అంతా కనుక్కోవచ్చు. మన తెలుగు వాళ్ళు పోయి పడుతున్న బాధలు, అక్కడ ఎదుర్కొంటున్న సమస్యలు చూసొచ్చు. నేను ఏ రాష్ట్రంలో పనిచేసినప్పటికీ, ఏ ప్రాంతంలో పనిచేసినప్పటికీ భగవంతుడు నాకు ఒక శక్తినిచ్చాడు. జరిగే అన్యాయాల్ని, జరిగే మోసాల్ని నాకు ముందుగానే తెలిసేటట్టుగా నాకు ఆ దానిపై ఎక్కువ శ్రద్ధ పెట్టాడు. నాకు వ్యక్తిగతంగా ఎంత ఇరవై ఇక్కడే హిందువుగానే ఇరవై లక్షలు నష్టపోయినాను. కానీ మానవ హక్కుల సంఘాలని, రాజకీయ సంస్థల్ని ఏ విధంగా మేనేజ్ చేస్తున్నారంటే, ఇప్పుడు త్రేతాయుగంలో గుర్తుపెట్టుకోండి, త్రేతాయుగం ఉన్న ఆనవాళ్ళన్నీ ఇప్పుడు ఉన్నాయి. ఆ రోజు రికార్డు ఆధారం లేకపోయినా భక్తి అనే భావంతో నిజాన్ని ఎలా విధంగా నిరూపించిన కులాలు ఇప్పటికి ఉన్నాయి. కానీ ఇవన్నీ మూఢనమ్మకాలు. మూఢనమ్మకాలు అన్నప్పుడు ఈ అష్ట ఆస్ట్రాలజీ ప్రకారం ఏలినాటి శని ఉంటే వాడు ఎంత ట్రబుల్ అవుతున్నాడో చూడండి. అధర్మ మార్గంలో ఉండి ఏలినాటి శనిలో ఉన్న వ్యక్తి ఎంత ట్రబుల్ అవుతున్నాడో రాజకీయంగా కానీ వ్యక్తిగతంగా. కానీ నమ్మ నమ్మ అవి నమ్మకం లేదని అంటారు. కానీ ఆ ఏలినాటి శని పట్టినప్పుడు ఆ రాశికి ఆ రాశి వ్యక్తి ధర్మం మాత్రమే మాట్లాడాలి. అధర్మం మాట్లాడి చూడమును, అధర్మంగా ఉండి చూడమును ఏమవుతుంది? కానీ వాళ్ళ రాశి అయి ఉండాలి, వాళ్ళు పుట్టింది అదే ఉండాలి. కానీ ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత నామనక్షత్రమే కాబట్టి ఆ రాశిలో ఏలినాటి శని ఉంటే ధర్మం తప్ప ఏది రాదు. ధర్మ మార్గంలో ఉంటే, భక్తి మార్గంలో, నిజమైన హిందూ అయితే భక్తి మార్గంలో ఉంటే అతను ధర్మ అధర్మంగా ఉంటే అతను ఎన్ని ట్రబుల్స్ ఫేస్ అవుతారో తెలుసు. ఇప్పుడు ఉదాహరణకి హిందువులు దెబ్బతీసే క్రమాన్ని ఒకటి చెప్తాను. ఒక పదహారు పదిహేడు ఏళ్ళ ఒక పల్లెటూరు అమ్మాయి ఇప్పుడు మామూలు బయట రాష్ట్రాల్లో పల్లెటూరు నుంచి పోయి ఏ విధంగా ప్రాణాలు పోగొట్టుకో కొంకణ రైల్వే ప్రాజెక్టులో ఏ విధంగా ప్రాణాలు పోయినా ప్రత్యక్షంగా చూసి చూసినారు. ఏ విధంగా కాళ్ళు చేతులు ఇరిగినా చూసినాను. ప్రత్యక్షంగా ఒక పల్లెటూరులో ఉండి భారతదేశానికి స్వాతంత్రం వచ్చి రాకముందు వాళ్ళకి స్వాతంత్రం రావాలి అనే ముందు స్వాతంత్రం తెచ్చుకోవాలని ఆలోచించారు. తర్వాత ఆధిపత్య పోరులో భాగంగా కులాల మధ్య, ప్రాంతాల మధ్య, ఉపపుస్తకాల మధ్య ఏ విధంగా విభజించేసి హిందువులను పేదవాళ్ళుగా మారుస్తూ ఆర్థికంగా దెబ్బతీసి ఆర్థికంగా నష్టపోయేటట్టు చేసి ఏ విధంగా నమ్మకంగా మోసం చేసిపోతున్నారో తెలియాలంటే ఒక కథ చెప్తాను.
మామూలుగా తెలుగుదేశం, కాంగ్రెస్ అనే రెండు గవర్నమెంట్లు ఉన్నాయి మన భార ఆంధ్రాలో. ఈ తెలుగుదేశం గవర్నమెంట్లో వచ్చిన వాళ్ళందరినీ వచ్చిన వ్యక్తిని కోర్టుకు పోయేసి తీపిచ్చిన సందర్భాలు ఉన్నాయి తెలుగుదేశం వ్యక్తులు, కాంగ్రెస్ వాళ్ళు. కాంగ్రెస్ అని ఇలా రాజకీయ ఉద్యోగులే చేస్తారు, నాయకులు కాదండి. ఎందుకంటే నాయకులతో మేము బాగా ఫేవర్గా ఉండొచ్చాం కాబట్టి మాకు తెలుసు. వాళ్ళు ఏం చేస్తారంటే ఎవరు బలం ఉంటే వాళ్ళ పక్కకు మొగ్గు చూపుతారు అంతే. వాళ్ళు కానీ చేసేదంతా ఉద్యోగస్తులే. కొంతమంది ఉద్యోగస్తులు, ధర్మ మార్గంలో ఉద్యోగస్తులు ఏం చేయాలో తటస్థంగా ఉంటారు. కానీ ఉద్యోగస్తులు కోర్టుకు పోయి కేసు తీపిచ్చారు. ఎందుకు తీపిచ్చారు? అప్పుడు కులాల మధ్య చిచ్చు పెట్టారు. ఇదొక కులం, తర్వాత ఆ కులాన్ని వాడుకొని ఇంకో కులాన్ని ఏ విధంగా అన్యాయం చేయించారు. ఇప్పుడు ఈ కులంతో అవసరం వచ్చింది వాళ్ళకి. ఈ ఏ కులాని వ్యక్తి అయినైతే ఉద్యోగం కోర్టు నుంచి తీపిచ్చారో ఈ కులం వ్యక్తినే సంబంధించిన వాళ్ళని ఉపయోగించుకొని మరో కులాన్ని అన్యాయం చేశారు. ఈ విధంగా ఇట్లా హిందువులు అన్యాయం చేసుకుంటూ పోతున్నారు. ఒక స్త్రీని ఒక హిందూ దేవాలయంలో ఉద్యోగం పేరుతో ఒక పల్లెటూరు నుంచి తీసుకొచ్చి నమ్మించి ఏ విధంగా అక్రమంగా పెళ్లి చేసుకొని ఆ తర్వాత ఆ కుటుంబాన్ని ఏ విధంగా బలి చేశారని తెలియాలంటే ఆధారాలు లేకుండా ఏ విధంగా చేయాలంటే రెండే రెండు ఆధారాలు. ఆ స్త్రీని తీసుకొచ్చి ఆ స్త్రీ దగ్గర ఉన్న ధనమంతా ఆ కుటుంబ సభ్యులు ఇచ్చి దాచిపెట్టిన ధనమంతా మూడో కంటికి తెలియకుండా ఎందుకు ఖర్చు చేసి సంసారం చేసి గర్భవతిని చేసి ఆ తర్వాత నిజం బయటికి ఒక సంవత్సరం పాటు బంధించి ఉద్యోగం ఇవ్వకుండా బంధించి ఒక హిందూ దేవాలయం పేరు చెప్పి బంధించి ఆ తర్వాత నిజం బయటకు వచ్చే లోపల ఆ వ్యక్తిని ఇంకొక ప్రాంతానికి ఎందుకు పంపించారు, ఇంకొక మతం వ్యక్తికి దగ్గరికి ఎందుకు పంపించారు, ఆ కుటుంబాన్ని ఎందుకు సఫర్ చేశారు, ఆ కుటుంబాన్ని ఎందుకు నడిబేజీలోకి చెప్పలేము ఎందుకు? అదే ఇతర మతాలు అయితే బయటకు వచ్చి బరువు లేదు గీరు లేదు ముందుకు వస్తారు కర్రలు తీసుకు. అదే హిందువులు రాలేరు కదా. అంటే హిందువులకు ఎవరెవరు అన్యాయం చేస్తున్నారో దానికి అందరూ వాళ్ళ పాత్ర ఉంటుంది. అది పొలిటికల్ కావచ్చు, ఏ రంగమైనా కావచ్చు. అవతల ఇంకొక ప్రాంతానికి తీసుకోపోవాల్సిన అవసరం ఉంది, అక్కడ చంపేయాల్సిన అవసరం ఉంది, నిజం తెలిసిందని. అంటే దీని వెనకాల ఈ కోర్టుకు పోయిన వ్యక్తిని ఉద్యోగం నుంచి తప్పించి మళ్ళీ బయట నుంచి తీసుకొస్తే ఇక్కడ వాళ్ళు అయితే మళ్ళీ ప్రతిఘటించాల్సి వస్తుందని ఒక పల్లెటూరు నుంచి ఉద్యోగాలు తీసుకొచ్చి ఏ విధంగా ఆర్థికంగా దోపిడీ చేస్తున్నారో తెలియాలంటే ఈ కేసుని కూడా చూడాలి. ఒక హిందూ దేవాలయాలకి ఒక అమ్మాయిని తీసుకొచ్చి ఎందుకు చంపేశారు అంటే పొలిటికల్ బలం లేదు కాబట్టి కుక్కను బారేసింది బారేసి. అయితే చచ్చిపోయిన తర్వాత ఈ భర్త నేను మొన్న చెప్పాను ఇంతకుముందు, ఇతను కూడా భర్త అని చెప్పేసి కేసుని తారుమా కేసుని నిర్వీర్యం చేశారు. అంటే ఈ భర్త ప్రెగ్ గర్భ చేసుకొచ్చి పెళ్లి చేసుకున్న అతను ఒక భర్త, చంపిన అతను కూడా భర్త ఎలా అయ్యాడు?
కానీ ఇవన్నీ భయప్రచారానికి తెలియదు. ఈ యొక్క వ్యక్తిని బొగ్గు కోర్టుకు పోయి పట్టణంలో వ్యక్తే కోర్టుకు పోతే ఏం చేయలేనప్పుడు ఒక పల్లెటూరు వాడికి ఆర్థికంగా లక్షల లక్షలు నష్టం కలిగితే ఏం చేయగలరయ్యా? ఏం చేయలేదు. అందరూ పొలిటికల్ లేదు పొలిటికల్ లేదు అని చెప్పేసి గూడు పుటాన వేసి బాహ్య ప్రపంచంతో లేకుండా కుర్చీలు వేసుకుని కూర్చొని పల్లెటూరు వాళ్ళు ఏ విధంగా వెట్టి చాకరీ చేయించుకొని ఇప్పటికి కూడా ఏ విధంగా ఆర్థిక నష్టం కలిగిస్తున్నారో కానీ తెలిస్తే హిందువులు జరుగుతున్న అన్యాయం హిందువులే చేస్తారు, ఎలా హిందువుల్ని హిందువులే ఏ విధంగా అన్యాయం చేస్తున్నారో తెగల మధ్య, ప్రాంతాల మధ్య, కులాల మధ్య, రాజకీయాల మధ్య అని చెప్పేసి తెలుసు. అంటే ఈ వ్యక్తి టీడీపీ వ్యక్తి, ఈ వ్యక్తి టీడీపీ వ్యక్తి అనుకో. ఈ టీడీపీ వ్యక్తిని ఈ టీడీపీ వ్యక్తిని తీసుకొచ్చినప్పుడు ఇతను కోర్టుకు పోయి తీపిచ్చి ఇతను ఎందుకు చేయలేదు? ఎందుకంటే ఇతను చాకరీ చేయించుకోవడం మొదలుపెట్టాడు. అతి తక్కువగా ఉన్న ప్రమోషన్లు వస్తాయి, అది వస్తాయి, అది నిధులు బాగా ఖర్చు పెట్టించి తీరా చూస్తే రాజకీయం చేశాడు. ప్రభుత్వం మార్తలకి ఏమైంది? వీడు మన కులం కాదు, మన తెగ కాదు, మన ప్రాంతం కాదు, మన శత్రువు బిడ్డ, మన శత్రువుకి సంబంధించింది. ఈ విధంగా ప్రచారం. ఆ ప్రచారంలో భాగంగా ఒక రెడ్డిని ఉపయోగించి ఆ రెడ్డికి ఈ రెడ్డిని ఏ విధంగా అన్యాయం చేస్తారు చూడండి. ఈ రెడ్డి అనే వ్యక్తిని ఉపయోగించుకొని ఈ రెడ్డిని అన్యాయం చేసింది ఏంటంటే, ఈ రెడ్డి గురించి ఎవరైతే హిందువులు ఇతనికి అన్యాయం చేశారో, ఆర్థికంగా నష్టం కలిగించారో, ఇంత జరుగుతున్నా ఏం జరుగుతుందంటే ఏం లేవు, మానవ హక్కుల సంఘాన్ని అన్నింటినీ మేనేజ్ చేసుకుంటూ వస్తున్నారు. ఎవరైనా పోయినా కూడా రిపోర్ట్లన్నీ ఫేవర్గానే వాళ్ళకి అనుకూలంగానే మార్చుకోండి, సంతకాలు ఫోర్జరీ చేసి. కాబట్టి నేను వీడియో రూపంలోనే చెప్తాను హిందువులు జరిగే అన్యాయం. ఎందుకని ఈ ఈ రెడ్డికి అన్యాయం ఎలా చేసిందంటే, ఈ ఈ రెడ్డి అనే వ్యక్తి సపోజ్ ఆ రోజు మామూలు లీడింగ్లో ఉండేది ఎవరు, బలిజ కులం, కమ్మ కులం ఉంది. ఈ రెడ్డిని బాగా వాడుకొని ఈ రెడ్డి కుటుంబంలోని ఒక వ్యక్తిని ఉపయోగించేసి ఏ విధంగా భూములు అన్యాయం లేకుండా ఏ విధంగా చేశారు, ఏ విధంగా అమ్మారు, ఏ విధంగా మోసపు రికార్డుల ఆధారంగా చూపి మోసపు రికార్డులు చూపించి ఏ విధంగా అమ్మారు, ఈ కుటుంబం దెబ్బతినింది కాబట్టి హిందువులకు సపోర్ట్ చేసిన ఈ కుటుంబ ఈ ఈ కుటుంబం కాబట్టి హిందువులకు సపోర్ట్ చేసినందుకు కక్షతో చేశారా అనేది తర్వాత విషయం. హిందువులకు సాయం చేసినందుకు ఈ హిందూ ఈ కుటుంబానికి ఈ వ్యక్తులకు సంబంధించిన అందరినీ ఏకం చేశారు, తొంభై తొమ్మిది మందిని ఏకం చేశారు. సాక్ష్యం కావాలి అంటే ఒక హిందువుని అన్యాయం చేస్తే ఇప్పుడు మామూలుగా కర్నూలు నరసింహారెడ్డి తెలుసు కదా మీకు, ఉరి బ్రిటిష్ వాళ్ళు ఉరి తీస్తే ఒక్కటి ఉరి తీస్తే ఆంధ్ర అంతా భయపడింది. ఆ విధంగా ఒక హిందువుని దారుణంగా దెబ్బతీస్తే ఈ హిందువులంతా ఏకమైపోయారు, భయపడి భయపడి క్రిమినల్గా మారిపోయినాడు కొందరు, మోస మోస పద్ధతిలో కొందరు, ఎవరు పాటు కూడా దోపిడీ అలవాటు పడిపోయారు. ఒక్క హిందువుని దెబ్బతీస్తే ఇంతమంది ఆ హిందువులు ఏ విధంగా మారిపోయారు చూడండి. అంటే తొంభై తొమ్మిది శాతం మంది హిందువులు మారిపోయారు. ఆ రైతులకు అన్యాయం చేసుకున్నారు, వాళ్ళ వాళ్ళు అన్యాయం చేసుకున్నారు, ఆ కుటుంబానికి అన్యాయం చేశారు, ఆ ఊరికి అన్యాయం చేసుకున్నారు. అయితే ఈ రెడ్డిని ఉపయోగించి కాగితాలు పిటిషన్ పెట్టి పిటిషన్లు పెట్టిన తర్వాత రెడ్డి ద్వారా ఇతనికి అన్యాయం చేసి, ఇతను మామూలుగా అన్యాయం చేసిన తర్వాత తీరా ఏందని తెలుసుకున్న లోపల ఈ కాగితాలన్నీ మాయం చేశారు. మోసం చేసే క్రమం చూడండి నమ్మకంగా. అందుకే ఈ వీడియోలు చెప్తున్నా, నమ్మకంగా మోసం చేసే గుణ ఆ లక్షణాలు ఉన్నాయి కాబట్టి చెప్తున్నా. ఈ విధంగా ఒక్కరు రా ఒక్కొక్కటి రావడం, ఒక ఇరవై వేలు ముప్పై వేలు ఖర్చు పెట్టడం, నష్టం కలిగించడం, పోతా ఉన్నాడు ఒక పది పదిహేను మంది ఎందుకు చేస్తున్నారు అంటే ఒక రొటేషన్ క్రమంలో వాళ్ళకి వచ్చిన వాళ్ళకి వాళ్ళకి హిందూ మీద అభిమానం లేదు, హిందువులంటే ప్రేమ లేదు. ప్రాంతాల మధ్య, తెగల మధ్య, కులాల మధ్య ఈ విధంగా విభజించి రాజకీయాల మధ్య విభజించేసి వాళ్ళ పాపం వాళ్ళు కప్పుకొని పోవడానికి వచ్చారు. కానీ హిందువులు కాపాడాలి అనేటువంటి భావం, హిందూ భూముల్ని రక్షించాలనే భావం లేదని తెలిపింది. రికార్డ్ ఎవిడెన్స్ భూమి భూములు కాపాడాలని వచ్చిన వాళ్ళు కాదు, ఏదో పైనుంచి ఒత్తిడి వస్తే ఏదో పని చేస్తున్నారు కానీ మనస్ఫూర్తిగా పని చేయాలనే ఒత్తిడి. మనస్ఫూర్తిగా పని చేయాలని వ్యక్తి ఇరవై లక్షలు నష్టపోయాడు. పై వాళ్ళు చెప్తేనే చేయడం, వాళ్ళకి ఏదో ఒకటి అబద్ధాలు చెప్పడం, అటు అటు కోట్లు సంపాదించుకున్నారు. విచారణలు ఉండవు, ఏముండవు. ఎందుకు నష్టం కలిగించారు హిందువుకి అనేటువంటి భావము ఐదు తరాలుగా జరుగుతున్న విషయం ఇది. ఐదు తరాలుగా హిందువులకు ఎందుకు అన్యాయం చేస్తుంది గమనున్నారు. ఇంతమంది ఇతర మతం మారిపోతున్నా ఎందుకు గలమెత్తడం లేదు దక్షిణాది ప్రాంతంలో. మారిపోయి వాళ్ళు మళ్ళీ హిందువులే తిడతారు. ఎందుకంటే కక్ష, హిందువులు హిందువులకు అన్యాయం చేస్తే మాట్లాడేవాళ్ళు లేరని కక్షతో మతం మారి కూడా హిందువులు తిడుతున్నారు సనాతన ధర్మాన్ని. దీనికి కారణం ఏంది? హిందువులు వాళ్ళు హిందూ హిందూ మతాన్ని అంతగా ప్రేమించి వాళ్ళకి జరిగిన అన్యాయాన్ని తట్టుకోలేక, పరిష్కారం లేక మతం మారి కూడా వాళ్ళు హిందువుల మీద కక్ష, హిందువులు తిట్టడం మొదలుపెట్టారు. ఎందుకంటే అప్పుడు హిందువుగా ఉన్నప్పుడు హిందువులను ఏమనడానికి ఏమ ప్రశ్నించడానికి లేదు. మతం మారిన తర్వాత వాళ్ళ మత సంస్థల సపోర్ట్ ఉన్నాయి కాబట్టి మాట్లాడగలుగుతున్నారు సనాతన ధర్మాన్ని. మనం అన్నీ ఆలోచించాలి. ఈ రెడ్డి ఎప్పుడైతే ఈ రెడ్డికి అన్యాయం చేయించాడో, ఆర్థికంగా బాగా దెబ్బతీశాడో, పైకి పోకుండా బానిసని ఏ విధంగా చేశాడో, తర్వాత ఈ రెడ్డే ఇతని కాడికి పోయి ఏమయ్యా నీకు ఎందుకు నువ్వు ఎందుకు మా మీద కమ్మోడు బలిజోడు అని పిటిషన్ పెట్టావు, బయట ప్రచారం చేసావంటే, నాకు వాళ్ళంటే కోపం. ఈ కోపమే ఉంది, కోపం అయితే అందరూ వాళ్ళ దగ్గర ఉండేదంటే వాళ్ళే కదా, వాళ్ళకి వాళ్ళకి వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్నారు కదా. నీ కోపమైనప్పుడు రెడ్లకి అన్యాయం చేయలేదు, ఎవరు మాట్లాడలేదు, వాళ్ళు ఇతర కులాలని ఇతర మతా మతాలని ఇతర దగ్గర ఉపయోగించి రెడ్లకి అన్యాయం చేశారు కదా. అటువంటిప్పుడు వాళ్ళకి మంచి చేశారు కదా ఇతర కులాలకి పెద్ద పెద్ద వాళ్ళంతా. నీకు కోపం ఏంటంటే తీరా చూస్తే నువ్వేంది ఏమంటే మాది మాది ఆ ఊరే, మాదే మా మాది ఆ ప్రాంతం, మాది ఆ ప్రాంతం మాట్లాడుకున్న తర్వాత నేను రెడ్డి నేనా ఈ విధంగా ఇక్కడ రెడ్డి కులస్తులు నువ్వు రాని రానినప్పుడు రాకుండా మాదిరి ఆపాలి కదా. కాదు, రెడ్డి కులాన్ని తీసుకొచ్చి మోసాలు చేసి ఆ కులాన్ని ఆ రెడ్డి కులాన్ని అడ్డం పెట్టుకొని రెడ్ల ద్వారా లాభం పొందేదానికి తీసుకొచ్చారు అని చెప్పి చెప్పారు. అంటే రెడ్లు రానిరు, కమ్మలు రానిరు, బలిజోలు రానిరు. ఇప్పుడు ఎందుకు ఎప్పుడు రానిస్తారు వాళ్ళని?
ఇంకో కులాన్ని అన్యాయం చేయనప్పుడు ఆ కులాన్ని చేర్చుకోవడం, ఆ కులానికి అన్యాయం చేయడం, మళ్ళీ వాళ్ళు పంపడం. ఇది ఒక నెట్వర్క్, పెద్ద నెట్వర్క్. వాళ్ళని మరి మోసం చేసే వాళ్ళకి సపోర్ట్ ఎక్కువ, పెద్ద పెద్ద లింకులు ఉన్నాయి కాబట్టి వాళ్ళని ఏం చేయలేక అప్పుడు ఇతను ఏం చేశాడంటే ఎవరైతే అబద్ధం చెప్పారో వాళ్ళ మీద కాగితాలు పెట్టారు. అంత మంచి మా కులపోడు అంటే వాడికి న్యాయం చేయడానికి కోసం కాదు, మా కులపోడు కమ్మోడిని బలిజోడిని అంటావా అని చెప్పేసి చెప్పిన తర్వాత ఇతని మీద పొలిటికల్ అప్పుడు పోయారు పొలిటికల్గా మాకు అన్యాయం చేస్తున్నాం పలానా రెడ్డి అని. అప్పుడు దాకా ఎందుకు పోలేదు? ఈ రెడ్డి మీద కాగితం పెట్టినప్పుడు వీళ్ళు ఎందుకు పోలేదు పొలిటికల్గా అంటే వీళ్ళు ఏదైతే ఇస్తానన్నారో నిధులు, ఇతను ఈ రెడ్డి మీద కాగితాలు పెడితే నిధులు ఇస్తామని చెప్పి ఎవరైతే ఆశ పెట్టారో ఇతను రెడ్డి వాళ్ళ కాగితాలు పెట్టి ఇలా మిగతా పెట్టించున్నారంతా లక్షలు సంపాదించు కోట్లు సంపాదించుకున్నారు. కాగితాలు పెట్టి కోట్లు సంపాదించుకొని ఎప్పుడైతే పెట్టుకున్నారో ఇతనికి ఖర్చులు కూడా ఇవ్వకుండా మొదలు ఆపారు. ఖర్చులు మొదలు ఇస్తానని తీయకుండా ఎప్పుడైతే ఆపారో అన్ని ఓవరాల్గా జరుగుతాయి కదా, ఓవరాల్గా చెప్తారు. ఈ రెడ్డి వాళ్ళ మీద కాగితాలు పెట్టంగానే ఈ రెడ్డి మీద పోలీస్ కేసులు అప్పుడు దాకా ఏం లేవు. రెడ్డి మీద ఒక రెడ్డి ఒక రెడ్డిని అన్యాయం చేసినప్పుడు కేసులు లేవు చూడండి పోయి రికార్డులు. అప్పుడు ఈ రెడ్డి ఇతని మీద వీళ్ళ మీద ఎప్పుడైతే మామూలుగా పిటిషన్ పెట్టాడో అంటే మామూలు విచారణ అన్ని కాగితాలు అన్ని విజిలెన్స్కి ఏసీబీకి అన్ని కాగితాలు పెట్టారు. ఎప్పుడైతే పెట్టాడో అప్పుడు ఈ పొలిటికల్ గుర్తొచ్చింది. అంటే ఈ రెడ్డిని అన్యాయం చేసినప్పుడు పొలిటికల్ గుర్తు రాలే వీళ్ళకి, అప్పుడు పొలిటికల్ గుర్తు. ఎప్పుడైతే వీళ్ళకి షాక్ తగిలిందో అప్పుడు ఈ రెడ్డి అన్యాయం జరిగిన వ్యక్తి ఏ విధంగా చేయించాడు. రికార్డులు ఉండేది వీళ్ళ దగ్గర, కాగితాలు ఇచ్చేది వీళ్ళు, అన్నీ ఇచ్చింది వీళ్ళు. ఆ కాగితం ఈ రెడ్డిని అన్యాయం చేయడానికి కాగితాలన్నీ ఇచ్చేసి ఆఫీస్ కాగితాలు ఇస్తానంటే నిధులు ఇవ్వకుండా ఉన్నందుకు అబద్ధం చెప్పినందుకు కక్ష పెడితే తర్వాత ఇతని మీద మళ్ళీ ఇతని మీద ఇతను కూడా కాగితాలు పెట్టాడు. ఎట్ట పెట్టాడంటే వీడు మీకు ఒప్పుకోవడం కాదు, మీ రెడ్డి కాదు అని చెప్పి మళ్ళీ కాగితాలు చూడండి. అంటే వీళ్ళు ఎప్పుడైతే పొలిటికల్గా పోయేసి చదువులు చెప్పారు, ఇన్ని రోజుల నుంచి మరి రాని వాళ్ళు రాలేదని పొలిటికల్గానే ఉంటారు కదా. అప్పుడు అన్న తర్వాత అప్పుడు మళ్ళీ ఇతనితో ఏకీభవించి మీ ఒప్పుకోవడం కాదు, మీ తెగ కాదు అతను అని చెప్పేసి ఒక లాయర్ నోటీస్ పంపించారు. ఏమని? మా తెగ అంటే ఒక రెడ్డికి సపోర్ట్ చేయొద్దని. అప్పుడున్న ఈవో వేరే తెగ, ఈ రెడ్డి వేరే తెగని, తెగల వేరే ప్రాంతం అని అతను ఎదిరించాడని, అతను సపోర్ట్ చేస్తే నీ ఉద్యోగం తీపిస్తానని చెప్పేసి ఒక లాయర్ నోటీస్ పంపించారు. అంటే ఆ విధంగా బెదిరింపు లెటర్ పంపించారు. అంటే హిందువులకు జరుగుతున్న అన్యాయాల కోసం నేను చెప్తున్నా దక్షిణాది ప్రాంతంలో. అందువల్ల హిందువులు ఎంతమంది ఐదు తరాలుగా ఈ విధంగా మానసిక వేదనకు కొంత హిందువుగా ఉండాలని, హిందువుగాని పుట్టి హిందువుగాని చావాలని చచ్చిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. భూములు బాగుంటు హిందువులు మోసం చేసిన వాళ్ళు అడిగే నాదులు లేడు. అంటే స్త్రీ తప్పు చేస్తే నిందించే వాళ్ళు ఉన్నారు, పురుషులు తప్పు చేస్తే నిందించేవాళ్ళు ఉండరు. అదేవిధంగా హిందువులకు అన్యాయం చేస్తే హిందువులు మోసం చేసే హిందువులకు ఎవరు అడగరు, అసలు పట్టించుకోరు. ఎందుకంటే భయం, ప్రాణాలు పోతాయి. ఏమో ఇప్పుడు భగవంతుడి ఇచ్చిన శరీరం మన ఇది ఎంత ఉంటే అంత పోతే అంత అని ఒక్కసారి ఆలోచిస్తే ఈ యొక్క నష్టం కలిగించిన వాళ్ళందరి మీద పోరాట జరిపించు. కానీ వాళ్ళనే కాపాడుతారు. ఒక కులం ఒక ఒక ఇప్పుడు ఎట్టయిపోయింది, ఒకే కులంలో నాలుగైదు తెగలు ఉన్నప్పుడు ఆ కులాన్ని ఒక తెగని అన్యాయం చేస్తే మిగిలిన తెగలు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళు రక్షిస్తున్నారు. తెగల మధ్య వైరం వచ్చింది, కులాలు పోయినాయి, మతాలు పోయినాయి, ప్రాంతాలు పోయి తెగల మధ్య వైరం, ప్రాంతాలు పోయినాయి, తెగల మధ్య వైరాలు వచ్చింది. ఏ విధంగా అన్యాయం చేసుకుంటూ వస్తున్నారు. కొన్ని మా హిందువులు హిందువుగా ఉండాలని ఉత్తరాది రాష్ట్రాలని ఏక ఏకమవుతుంటే దక్షిణాది ప్రాంతంలో తెగల మధ్య విభజన చేసి నష్టం కలిగించుకుంటూ పోతున్నారు. ఏ విధంగా ఎంత అంటే యువ మనిషి బతకలే బతికేయడానికి పనిచేసేవి కూడా తీసుకొని తినేటువంటి పరిస్థితి అన్ని విధంగా మోసం చేస్తుంది కులాల మధ్య, ప్రాంతాల మధ్య ఏ విధంగా. కాబట్టి ఒక హిందూ నిజం నిప్పు లాంటిది. ఒక హిందువుకి హిందువు ఏ విధంగా అన్యాయం చేస్తున్నారు, ఇతర మతాలను ఏ విధంగా ఉపయోగించుకుంటున్నారు, ఇతర మతాలతో ఏ విధంగా చేతులు కలిపారు, ఇవన్నీ కానీ తెలిస్తే భారతదేశంలో ప్రతి ఒక్కరూ ఐకమత్యంగా ఉండగలరు, ప్రతి ప్రతి ఒక్కరూ ఐక్యంగా జీవించగలరు, భారతదేశంని ఐక్యంగా ఉంచగలరు. ఇవన్నీ లేకపోతే ఈ పక్క చూస్తే ఆ పక్క, ఈ పక్క ఆ పక్క, ఆ పక్క విచారిస్తే ఈ పక్క, ఈ విధంగా చేసుకుంటూ పోతుంటారు. కాబట్టి ముందు మనకు కావాల్సింది ఏంది, భారతదేశంలో మతాన్నే పరిగణలో, కులాలు ఎన్ని ఉన్నప్పటికీ మనం మతం ప్రకారం పరిగణలోకి తీసుకొని ఎన్ని కులాలకి ఎంత ఏ విధంగా హిందువులు మోసం చేస్తుందో మొత్తం ఒక విచారణ జరిగితే కానీ ఏ విధంగా నష్టపోతున్నారు, రాజకీయాలంగా రాజకీయాలు అతను హిందువులు ఏ విధంగా నష్టం కలిగిస్తున్నారు, ఏ విధంగా బానిసలు చేస్తున్నారు, ఏ విధంగా ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు, ఏ విధంగా ఉద్యోగాల పేరుతో మోసం చేస్తున్నారు హిందూ సంస్థల పేరు చెప్పి, ఇవన్నీ బయటికి రా, అవన్నీ ఆధారాలు కావాలి కదా. ఇప్పుడు నేను చెప్పిన రెండో మధ్య ఆ స్త్రీని చనిపోతారు, ఇతను భర్తను రాసి అతను సేవ్ చేయడానికి ఏ విధంగా రిపోర్ట్ తయారు చేస్తారు, రిపోర్ట్ చేసి ఆ రిపోర్ట్ అతనుగా ఇతను భర్త, ఇతను భర్త, ఇతను భర్త, ఈ భర్తకు అసలు విచారణ లేదు, ఇప్పుడు తప్పించుకొని వెళ్ళిపోతుంది. ఈ ప్రెగ్నెన్సీ అనేది కూడా లేదు. రెండు మూడు రోజుల మామూలు భర్త ఎట్ట అవుతాయి, రెండు మూడు రెండు రోజుల్లోనే ఇక ఇతను ఇతనికి అప్పచెప్పారు చంపమని. ఎలా అవుతుంది అంటే పల్లెటూరులో వ్యక్తులకి రక్షణ లేక పల్లెటూరులో చేసే రాజకీయాలకు గొడవలు కొట్లాటలు గొడవలు జరపలేక బయట ప్రాంతాలకు పోయిన వాళ్ళ పరిస్థితి చూడండి. నమ్మి ఇతరులు నమ్మి పట్టణాలకు వచ్చిన వాళ్ళ హిందువుల పరిస్థితి. దక్షిణాది ప్రాంతంలో ఉత్తరాది రాజులాగా హిందువులు జరిగే అన్యాయాలకి ఎదురుటి నిలబడే కానీ సపోర్ట్ ఏముండదు. అందుకని ఈ వీడియోలు చెప్తున్నా.
ఏదో పది రూపాయలు ఇచ్చామని హిందువులు అనిపించుకుంటున్నారే కానీ హిందువులకి ఏ విధంగా జరిగే తెలిసిన వాళ్ళని అడిగితే కదా, మొత్తం అన్ని ప్రాంతాలు తిరిగి ఇచ్చి హిందువులకి జరిగే అన్యాయాలు విచారించే హిందువుగా ఉండి నష్టపోయిన వాళ్ళని అడిగితే హిందువులకు జరిగే అన్యాయాలు తెలుస్తాయి. హిందువుగా ఉండి లాభపడే వాళ్ళకి హిందువుల గురించి సమస్యలు తెలియవు. కాబట్టి ఏదేమైనప్పటికీ నిజం నిప్పు లాంటిది. అందుకే ఈ కథ చెప్పాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా హిందువులకు అన్యాయం చేయాలని ఏ విధంగా కాసుకున్నారో చూశాను కాబట్టి, చూస్తున్నాను కాబట్టి ఈ వీడియో చేశాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మరో వీడియో చెప్తాను ఈ నిజం నిప్పు లాంటిది.